హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో లక్ష్మీనారాయణల వత్తి, ఏకాదశి వత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మనకు శ్రావణ మాసం కూడా వచ్చింది కదండి. శ్రావణ మాసానికి సంబంధించిన రకరకాల ఒత్తుల్ని కూడా ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఏకాదశి వత్తిని చూద్దాము. 11 ఒత్తులు చేసుకొని కట్టలాగా కట్టుకొని వెలిగించుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. రెండు చివర్లను కలిపి ప్రెస్ చేసుకుంటే మనకు పెట్టల్లాగా వస్తుంది. ఈ విధంగా 11 చేసుకొని అన్నీ కలిపి వీడియోలో చూపించిన విధంగా బంచ్లాగా పట్టుకొని పైన కొంచెం పత్తిని పెట్టుకొని ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. తర్వాత పెటల్స్ అన్నీ కూడా నీట్గా సర్చ్ చేసుకోవాలండి. ఇంకా అయిపోయిందండి ఏకాదశి వత్తి. ఈ ఏకాదశి వత్తిని మనకు మాసంలో వచ్చే ప్రతి మాసంలో కూడా రెండు వస్తాయి కదా, ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు అనమాట. చూసారు కదా, అయిపోయింది ఏకాదశి వత్తి. 12 నెలల్లో కూడా మనకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి కదా, ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. ఇదేమో తులసీదళం వత్తి. చూడండి, లక్ష్మీనారాయణ వత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒకటేమో తులసీదళం వత్తిని చేసుకోవాలి. తర్వాత 8 పెటల్స్, ఇప్పుడు 11 చూపించాను కదండి, అదేవిధంగా 8 ఒత్తులతోటి మనము కమలం ఒత్తిని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా తులసీదళము కమలం ఒత్తిని కలిపి ప్రెస్ చేసుకొని పైన కొంచెం పత్తిని పెట్టుకొని ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. ఇది లక్ష్మీనారాయణల ఒత్తి అండి. ఈ శ్రావణ మాసంలో మనము ప్రతిరోజు వెలిగించుకోవచ్చు, ఫ్రైడేస్ వెలిగించుకోవచ్చు, మీ ఓపికను బట్టి ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. ఈ రెండు కూడా ఏకాదశి ఒత్తులేనండి. ఒకటేమో మారేడు దళాలతో చేసిన ఏకాదశి ఒత్తి, మరొకటి మారేడు దళాలు మరియు తులసి దళాలతో చేసిన ఏకాదశి ఒత్తి. ఈ ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా వస్తుందండి. ఒకవేళ కొత్తగా చూసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ప్లేలిస్ట్ని అయితే చూడండి, అప్లోడ్ చేసి ఉంటాయి. ఒకసారి ఈ ఒత్తుల్ని చూద్దామండి. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ చేసిన ఒత్తులు, ఇవన్నీ కూడా అప్లోడ్ చేసే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి ప్లేలిస్ట్ని చూసి నేర్చుకోవచ్చండి. ఇందులో అష్టలక్ష్మి ఒత్తి, మారేడు దళం ఒత్తి, 108 పువ్వు ఒత్తి, తర్వాత గుమ్మడికాయ ఒత్తులు, అఖండ ఒత్తులు, మంగళ గౌరీ ఒత్తి, కదంబం ఒత్తి, ఇలా రకరకాలుగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ది అష్టలక్ష్మి ఒత్తి, 108 పువ్వు ఒత్తి, కదంబం ఒత్తి, తర్వాత మంగళ గౌరీ ఒత్తి.
365 మారేడు దళం వత్తి, ఇది 33 ఒత్తులండి. తర్వాత పద్మం వత్తి, కమలం వత్తి, అష్టదళ కమలం వత్తులు, తర్వాత 33 పోగులతోటి చేసిన వత్తి. ఇవేమో గుమ్మడికాయ ఒత్తులండి, గృహప్రవేశాలప్పుడు వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ ఇది పువ్వు వత్తి, తర్వాత ఏకాదశి వత్తి, ఆవుతోక వత్తి, అఖండ వత్తి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్ని చూసి నేర్చుకోవచ్చండి. Thank you.